వస్తే కనీసం వీళ్ళకి వీళ్ళకి కనీసం ఒక యా యాప్ హ్మ్.
వస్తాయి, ఈయనకి నలభై వస్తాయి గ్యారంటీగా.
అంతేనా?
ఆ నలభై తీసుకుంటా నలభైకి తగ్గట్టుగా ఏర్పాటు చేసుకుంటున్నాడు ఆల్రెడీ. ఇప్పుడు బాలినేని వచ్చాడు, సామినేని వచ్చాడు, రోసయ్య వచ్చాడు, వీళ్ళకి ఇస్తారు కదా కొన్ని.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగా ఇంకా మళ్ళీ ఎలక్షన్స్ ముందు పది పదిహేను మంది అవతల పార్టీల్లో నచ్చని వాళ్ళు వస్తారు.
హ్మ్.
ఇంకోటి తెలుగుదేశంలో టికెట్ దక్కని వాళ్ళు కూడా జనసేనలోకి వస్తారు. ఇప్పుడు తెలుగు జనసేనలో ఉన్నోళ్ళు బీజేపీలో ఉన్న వాళ్ళలో వందకి డెబ్బై ఐదు శాతం మంది తెలుగుదేశం నుంచి వాళ్ళే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళ దాంట్లో ఎవరున్నారు? నాదెళ్ల మనోహరును, పాప బొలిశెట్టి, ఆ కందుల దుర్గేషు, వీళ్ళు కాకుండా మిగతా వాళ్ళల్లో అందరూ తెలుగుదేశం, ఒకప్పుడు తెలుగుదేశం ప్రేమికులే కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ మీద ప్రేమతో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఎమ్మెల్యేల్లో?
హ్మ్.
అప్పటికప్పుడు వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు ఆవిడెవరు ఉత్తరాంధ్రలో ఉంటుంది, అట్లాంటి వాళ్ళు మొత్తం మీద కలిపి నాకు తెలిసి ఐదుగురు ఆరుగురు జనసేన వీరాభిమానులు, పవన్ కళ్యాణ్ వీరాభిమానులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళు తెలుగుదేశం వల్లనో లేకపోతే ఇంకొకళ్ళ వల్లనో వచ్చినటువంటి వాళ్ళే.
హ్మ్. అవును. హ్మ్.
అట్లా కాకుండా ఇప్పుడు ఈయన సొంతగా ఏమైనా ప్రిపేర్ చేసుకుంటా అంటే చేసుకోడు ఆయన.
హ్మ్.
ఆయన కింగ్ మేకర్గా ఉండాలనుకుంటున్నాడు కానీ కింగ్గా ఉండాలనుకోవట్లేదు.
హ్మ్.
అది ఆయనకి ఆలోచన ధోరణి, మనం ఏం చేయలేము దాన్ని.
హ్మ్. అంటే మొన్నటి వరకు అనుకోలేదు అలాగా. ఇప్పుడేమన్నా అనుకుంటారేమో అని.
ఏం లేదు ఆయనకి, ఆయన అట్లా అనుకుంటే ఇట్లుండదు వ్యవహారం. ఆ రాజకీయం తెలియని అమాయకుడేం కాదు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఆయన భయం వల్ల ఏంటంటే ఏమాత్రం మనం ప్రమోట్ చేయగానే గ్రౌండ్ లెవెల్లో ఇరు వర్గాల మధ్యన గొడవలు వస్తాయి, తెలుగుదేశం జనసేన.
హ్మ్.
అది రేపు ఎలక్షన్లో దెబ్బతీసేద్ది, అన్నీ మళ్ళీ jagan వచ్చేస్తాడు.
హ్మ్.
jagan అనే భయం ఈయన్ని ఎదగనీయకుండా చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
jagan అనేటటువంటి వాడికి ఏమాత్రం స్కోప్ ఇవ్వకూడదని తనను తాను త్యాగం చేసుకుంటున్న త్యాగమూర్తి ఆయన పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది.
అంటే ఇప్పుడు కమిటీలు వేసినా కమిటీల్లో కీలక బాధ్యతలే అప్పచెప్తానంటున్నారు.